హాయ్ అండి, welcome back to my channel. నేను మా గార్డెన్లో అయితే చూడండి ఇలా అయితే పెయింట్ వేసాను. ఇది వచ్చేసి వన్ ఇయర్ అయిందండి ఈ పెయింటింగ్ కూడా వేసి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎంత నీట్గా అయితే ఉందో చూడండి. వర్షానికి ఎండకి అయితే అస్సలు పెయింటింగ్ అయితే పోలేదు, అసలు చాలా అయితే చాలా బాగుంది. ఇంకా ఇదంతా సగమే వేసాను అని చెప్పేసి ఇప్పుడు ఫుల్గా అయితే వేస్తున్నాను చూడండి. ఈ వార్లీ ఆర్ట్స్ అయితే చాలా అయితే చాలా బాగుంటాయి. ఇప్పుడు రోడ్డు పైన ఎక్కడ చూసినా ఏ గోడకైనా చూసినా ఇలాంటి పెయింటింగ్సే వేస్తున్నారండి. కానీ చూడడానికైతే చాలా అందంగా అయితే కనిపిస్తున్నాయి. ఇంకా నేను ఆ టెర్రస్ పైన కూడా వేద్దాము అనేసి లాస్ట్ ఇయర్ డిసైడ్ అయిపోయాను అనమాట. ఇంకా అలానే వేసాను, ఇంకా సగమే వేసేసాను. ఇంకా టైం లేక నేను వేయలేదు. ఇంకా ఇప్పుడు ఫుల్గా అయితే వేస్తాము అనేసి ఇప్పుడైతే వేస్తున్నాను. చూడండి ఎంత బాగున్నాయో అసలుకి. కానీ నేనైతే ఏదో అలా అయితే ట్రై చేస్తున్నాను యూట్యూబ్లో చూసి. త్రీ సైడ్స్ గోడలకైతే ముగ్గులైతే వేశాను. ఇంకా లాస్ట్లో మా బాబు కూడా వేస్తాను అంటే ఇందులో అయితే ఫిల్లింగ్ చేయిస్తున్నాను. చూడండి, ఈ బొమ్మల్ని అబ్జర్వ్ చేస్తుంటే వాళ్ళు ఏం వర్క్ చేస్తున్నారు అని ఈజీగా అయితే తెలుస్తుంది. నేనైతే ఇలా వేశాను, ఎలా ఉందో మీరైతే కామెంట్లో అయితే చెప్పండి. కానీ ఇలా టెర్రస్ పైకి వచ్చి ఇలా మొక్కలను చూస్తూ కింద ఇట్లా చుట్టూ వాల్ని చూస్తూ ఇలా బొమ్మలను చూస్తుంటే చాలా అయితే ప్రశాంతంగా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. ఇట్లా గార్డెన్లో కూడా అట్రాక్ట్ అనేది ఉంటుంది అనమాట. ఇలా గార్డెన్ ఇలా డెకరేషన్ చేసినా కానీ చాలా అయితే చాలా బాగుంటుంది అనమాట. అందుకోసం నేనైతే ఇలా వేశాను. చూడండి ఎలా ఉందో. స్టార్టింగ్ అయితే గార్డెన్ స్టార్ట్ చేసేటప్పుడు కొన్ని మొక్కలే ఉన్నాయి. ఇంకా రాను రాను అయితే చూడండి ఎన్ని మొక్కలు అయితే వచ్చేసాయో. ఇంకా ఇప్పుడు ఇవన్నీ అయితే పెయింటింగ్ అయితే వేసి సెట్ చేసేయాలి. పార్ట్ త్రీలో నెక్స్ట్ ఇవన్నీ వేసినవి అయితే పెడతాను. మా ఇంట్లో ఏ ఫంక్షన్స్ జరిగినా ఏ పార్టీస్ జరిగినా ఇలా అయితే పైనే చేసుకుంటాము. అందుకని నేను బ్యాక్గ్రౌండ్ అయితే ఇలా చేసుకున్నానండి. ఇక్కడే కేక్ కటింగ్ కానీ ఏమైనా ఫొటోస్ తీసుకుంటే ఇక్కడే తీసుకుంటామనేసి ఇలా అయితే బొమ్మలు అయితే వేశాను. ఫొటోస్లో అయితే చాలా బాగా పడుతుంది కదా, మనం సపరేట్గా ఒక క్లాత్ కట్టడం కన్నా ఇలా అయితే బొమ్మలు వేసుకున్నాను. ఫోటోలో బ్యాక్గ్రౌండ్ అయితే చాలా బాగా అయితే పడుతుంది. ఈ బొమ్మలని గమనించండి, అందరూ అయితే ఒక్కొక్క వర్క్ అయితే చేస్తున్నారండి. మనం నిత్య జీవితంలో చేసే వర్క్లన్నీ, పనులన్నీ, ఇంట్లో చేసేవి, బయట చేసేవి అన్నీ అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. మీరైతే అన్నీ గమనించండి, ఎలా ఉన్నాయో కామెంట్లో అయితే చెప్పండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే అది కూడా కామెంట్ చేయండి. నా మిస్టేక్ ఏంటో నేను కూడా తెలుసుకుంటాను కదా. మీరైతే కామెంట్ అయితే చేయండి ఎలా ఉన్నాయో ఈ బొమ్మలు అయితే. నేనైతే ఇలా అయితే ట్రై చేశాను.
చూడండి, ఇలా అయితే పెయింటింగ్ అయితే వాల్కి వేసాను. ఇంకా ఇక్కడ కూడా కొంచెం అయితే అసలు ఇక్కడ వేయలేదు, వైట్ పెయింట్ అసలు వేయలేదన్నమాట. ఇంకా ఇక్కడ కూడా అయితే పెయింటింగ్ అయితే వేశాను. ఇంకా ఇక్కడ ఒక ముగ్గు ఒకటి బ్యాలెన్స్ ఉంది, ఇదైతే వెయ్యాలి. అది వేసేలోపే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా కిందికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా ఇటువైపు గోడ కూడా కొంచెం బ్యాలెన్స్ అయితే ఉంది. ఇంకా ఇవన్నీ వేసేసి నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. నేను వేసిన పెయింటింగ్ ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో అయితే చెప్పండి, సబ్స్క్రైబ్ చేయండి నా బొమ్మలు బాగుంటే.